Hey good morning guys. Date వచ్చేసేసి twenty seventh Saturday morning six fifteen అవుతుంది ఇప్పుడు టైము. సన్ రైజ్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఎటు సైడ్ రండి రా, ఎటు సైడ్ రండి రే. సిక్స్ ఫిఫ్టీన్ అయింది, సన్ రైజ్ చూడడానికి వెళ్తున్నాము. బైక్స్ అయితే మాకు దొరకలేదు రెంటాలకి, చాలా ఫుల్ రష్గా ఉన్నారు, హెవీగా ఉన్నారనమాట మెంబర్స్. దానివల్ల బైక్స్ ఉంటే చాలా బెస్ట్, ఎక్కడికి కావాలంటే అక్కడికి నడిచేటోళ్ళం. ఇప్పుడు సన్ రైజ్ చూడడానికి అట్లీస్ట్ వన్ కిలోమీటర్ నడచాలి ఎర్లీ మార్నింగ్. నైట్ ట్వెల్వ్ థర్టీకి పడుకున్నాం అనమాట, దగ్గర దగ్గర ట్వెల్వ్ థర్టీ వన్ అయ్యింది. ఫుల్ ఇది ఉన్నది, చలి చలి ఉన్నది, సారీ చలి ఏసీ రూమ్లో ఉన్నది, బయట కాదు. ఇంకా ఇప్పుడు సన్ రైజ్ చూడడానికి వెళ్దాం. అవుతుంది సన్ రైజ్, లైట్గా స్టార్ట్ అయిందనమాట సన్ రైజు. మన ఇంటి నుంచి అక్కడికి వెళ్ళే లోపలికి వచ్చేస్తుంది. ఓకే, సో మేము అలా నడుచుకుంటూ వచ్చేసేసి ఒక సిక్స్ థర్టీ కల్లా మేము rock beach దగ్గర ఒక చోట మంచి ప్లేస్ తీసుకొని కూర్చున్నాం అనమాట, అంత ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఏమో సముద్రంలో దిగి కొంతమంది ఏంటి ఈతలాడేటోళ్ళు ఈతలాడుతున్నారు, లేదా నార్మల్గా అలా ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు వ్యూ ఎంజాయ్ చేస్తారు. దాదాపుగానే one hour one and half hour GoPro video shoot చేస్తే నాకు నాకు సిక్స్ థర్టీ నుంచి seven thirty seven forty five అప్పుడు సన్ అనేది పైకి రావడం స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే వెనకాల పూర్తి బ్యాక్ సైడ్ క్లౌడ్స్ ఉన్నాయి, ఆ క్లౌడ్స్ నుంచి రావడానికి almost one hour one and half hour పడింది. సో ఈరోజు మార్నింగే వచ్చింటే సన్ రైజ్ అనేది మంచి ఒక మంచిగా ఉండేది, కానీ నా సెవెన్ థర్టీకి వచ్చింది. సో ఫుల్ అప్పటికే సన్ అనేది బగబగ మండిపోతున్నాడు అనమాట. ఇది మొత్తం సన్ రైజ్ పార్ట్ అనమాట. మీరు మిగతా వీడియో చూడాలనుకుంటే కనుక direct two minutes fifty seconds దగ్గరికి వెళ్ళిపోండి. సో అక్కడ నుంచి మెయిన్ వీడియో మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మీలో ఎంతమందికి ఇలాగ మార్నింగ్ బీచెస్ దగ్గర కానివ్వండి, లేదంటే కనుక నార్మల్గా హౌసెస్ దగ్గర కానివ్వండి, సన్ రైజ్ చూడడం ఎంతమందికి ఇష్టం అనేది ఒకసారి కింద కామెంట్ చేయండి. సో నేనైతే నాకు బీచెస్ దగ్గరికి వెళ్తే నాకు హండ్రెడ్ పర్సెంట్ సన్ రైజ్ చూడడానికి వెళ్తాను కంపల్సరీగా. సో నార్మల్ టైమ్స్లో అవైలబిలిటీ ఉంటే కనుక మార్నింగ్ ఇంటి పైకి వచ్చేసి కూర్చుంటాను సన్ రైజ్ చూడడానికి. సో దగ్గర.
ఇప్పుడు మనం వచ్చేసేసి మహాన్ మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర ఉన్నాము, back side. So front side అంతా నిన్న ఇండియన్ రిపబ్లిక్ డే కదా, అంతా క్లోజ్ చేశారనమాట. సో అందుకని బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. మహాత్మా గాంధీ స్టాచ్యూ అనమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే వైట్ టౌన్ దగ్గర రాక్ శాండ్ బీచ్ అని ఉంటుంది. సో అక్కడ ఉంటుంది అనమాట. సో అలాగే ఇక్కడ నెహ్రూ గారిది ఉంటుంది విగ్రహము, నేను అది కానీ చూపిస్తాను. ఈ రాక్ శాండ్ బీచ్లో బెంచెస్ ఉంటాయి అనమాట. ఎర్లీ మార్నింగ్ వాకింగ్కి వచ్చేసేసి ఇక్కడనే వ్యూ చూస్తూ ఉంటారు. నిన్న సెలబ్రేషన్స్ జరగడం వల్ల మొత్తం ఇలా డెకరేట్ చేశారు. నార్మల్ డేస్లో వెళ్తే ఇలా ఉండదు, మంచి వ్యూ కనిపిస్తుంది మీకు.
ఇది వచ్చేసి ట్రిబ్యూట్ వాళ్ళు. సో అందరి పేర్లు ఇక్కడ వచ్చేసి చెక్కబట్టినాయి అన్నమాట. రాశారు మొత్తం ఎవరెవరు ఏంటి అన్నది ఈ పేర్లన్నీ ఇక్కడ మొత్తం అన్నీ రాశారు. Chakra Vision Indian Foundation Trust వాళ్ళు దీన్ని ఎస్టాబ్లిష్ చేసినారు. సో అక్కడ నెహ్రూ నెహ్రూ ఉన్నట్టున్నాడు చూడండి. ఇక్కడ లైట్ హౌస్. నిన్న రిపబ్లిక్ డే సెల సెలబ్రేషన్స్ జరిగాయి అనమాట. అందుకే మొత్తం ఇవన్నీ కట్టారు. లేదంటే ఆడ గాంధీ తాతగారిని బాగా నీట్గా కనిపించేవాడు.
ఇది Raj nivas pondicherry లో ఉంది. పదిహేడు వందల ముప్పై సంవత్సరంలో దీన్ని స్టార్ట్ చేశారు.
Pondicherry Raj Nivas Raj Nivas entrance అన్నమాట, ఎంట్రన్స్ ఇది.
కొన్ని అనివార్య కారణాల వల్ల పంత పదిహేడు వందల అరవైలో డిస్ట్రాయ్ చేశారు, కూల్చేశారు. మళ్ళీ పదిహేడు వందల అరవై ఐదులో మళ్ళీ నిర్మించారు అనమాట.
సో మనకి ఇది
ఇది బ్రిటిష్ కాలంలో నాటిది.
పార్క్ పక్కనే ఉంటుంది
ఫ్రెంచ్ స్టైల్లో దీన్ని నిర్మించారు. ఇప్పుడు వచ్చేసేసి pondicherry గవర్నర్ దీన్ని యూజ్ చేస్తున్నారు.
రాజ్ నివాస్ అనేది. చాలా పెద్ద బిల్డింగ్.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.